హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ మరియు ఐఆర్ పైన అయితే శుభవార్త వచ్చేసింది. మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియో ద్వారానే తెలుసుకోబోతున్నాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీపై అయితే శుభవార్త చెప్పిందండి. ఈ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చిన సంగతి తెలిసిందే. అందులో పన్నెండవ పీఆర్సీ కోసం మంచి ఫిట్మెంట్ ఇస్తానని చెప్పారు. ఐఆర్ ప్రకటిస్తామని, అదేవిధంగా దశల వారీగా పెండింగ్ బకాయిలను కూడా చె చెల్లిస్తామని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా ప్రకటన చేయవలసి అయితే ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఆ మేరకు ప్రభుత్వం ఆ దిశగా అడుగులు అయితే వేస్తోంది. ఇటీవల ఎన్జిఓ నాయకులు సీఎం గారిని కలిసిన సందర్భంలో ఈ నెల ఆఖరులోపు అన్ని ఉద్యోగ సంఘ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో పీఆర్సీ ఏర్పాటు చేస్తామని, ఒకవేళ ఆలస్యం అయ్యే క్రమంలో ఐఆర్ గురించి చర్చిద్దామని సీఎం గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నెల ఆఖరులోపు పన్నెండవ పీఆర్సీపై ఒక స్పష్టమైన సమాచారం అయితే రావచ్చు.